అనేక రకాల ఆలోచనలతో ఆ దేవుడు గొప్ప ఈ దేవుడు గొప్ప అని మానవాధములైన వాళ్ళు కొంతమంది రకరకాల పూజలు చేస్తారన్నాడు మనం చేస్తున్నది చేస్తున్నదేమిటో తెలుసా రాముణ్ణి కృష్ణుణ్ణి శివుణ్ణి అమ్మవారిని ఇలా ప్రధానమైన దేవతలు మనకు ఉన్నారమ్మ స్వామి చెప్పిన ప్రకారం షణ్మత స్థాపనాచార్య అన్నారు దాన్ని ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని ఐదుగురిని చెప్పి షణ్ముఖస్వామిని చేర్చారు ఆయన అంతేత శివ కుటుంబంలో నలుగురు మనకు శివుడు పార్వతి కుమారస్వామి గణపతి విష్ణువు అంటే విష్ణువు కుటుంబం అంతా వచ్చినట్టే ఆ పైన సూర్యుడు ఈ ఆరుగురిని ప్రధాన దేవతలుగా చెప్పారు మన హిందూ ధర్మంలో పండుగలు కూడా సాధారణంగా వీళ్ళకి సంబంధించి ఉంటాయి ఇవాళ మీకు జరుగుతున్న చూడండి ఆ స్థాయి దేవతల్ని పూజించినా పర్వాలేదు కానీ వీళ్ళందరికంటే ఎక్కువగా నవగ్రహారాధన ఎక్కువైపోయింది శనికో పూజ ఎముడుకో పూజ చిత్రగుప్తుడు పూజలు కూడా మొదలైపోయాయి చిత్రంగా కాలభైరవుడు పూజ అన్ని రకాల కాలసర్పానికి పూజ రాహువుకి కేతుకి పూజ ఎక్కడ కాదు కాళహస్త వెళ్ళిపోయి ఇవే మానుకోవాలి నేను మొహమాటం లేకుండా చెబుతున్నాను వీళ్ళంతా చిల్లర దేవుడు లేదని చెప్పాలంటే రాహువు కేతువు పూజ చేస్తావు నువ్వు ఏమి వాళ్ళ స్థాయి ఏమిటి ఏమిటేస్తావు వాళ్ళ స్థాయి ఏమిటో అవి కేవలం ఛాయాగ్రహాలు భూమి నీడ అడ్డం వస్తే గ్రహణం రోజున కనిపించే నీడనే ఛాయ అంటారు ఆ ఛాయనే ఛాయ గ్రహం అంటారు అదో దేవత కాదు నువ్వు పూజ చేసి ఉపయోగం లేదు అక్కడ కానీ మనకు ఆ భయం బాగా బాగాపడు రాఘుదోషం పట్టింది కేర్ దోషం పట్టింది అనగా అంటే ఎవడ పట్టుకుంటే వాడు కాక పట్టేడి ఉంది ఈ బలహీనతను పోగొట్టుకోవాలి అన్నింటికి మన ఇలవేలు పైనటువంటి దైవాన్ని ఇంట్లో పెట్టుకుని ఆరాధిస్తున్నాం కదా ఈ నవగ్రహాలు మన్నేం చేస్తాయండి భీషోదేతి సూర్య వేదం చెబుతున్నమాట సూర్యుడు ఎందుకు ఉదయిస్తున్నాడు అంటే భగవంతుడు వల్ల భయంతో లేకపోతే తోలు ఊడిపోతుంది మొత్తం ప్రపంచం కూలిపోతు అక్కడ భీషాస్మాత్ పవతే గాలి ఎందుకు అంటే భగవంతుడి యొక్క ఆజ్ఞ భయాదిశ్చ ఇంద్రుడు వర్షం కురిపించిన యజ్జయాగాదుల్లో కాని మన ఇంట్లో పొయ్యిలో గానీ అగ్ని మండిన భగవంతుడి యొక్క ఆజ్ఞ ఆ నిర్మలమైన పరాత్మ తేజాన్ని భగవంతుణ్ణి పరాపర శక్తిని నమ్ముకోవడం మానేసి మనం ఈయనకో పూజ ఆయనకో పూజ ఇంకా పక్కన పూజ ఎవరికి ఈ మతంలో కుదరకపోతే ఎవడో మోకాల మీద నూనె రాయగానే ఎక్కడికో వెళ్ళి ఇంకో పూజ ఇక్కడ పోనీ మన మతంలో ఉన్న దేవతల్లో వంద మందిని మార్చినా పర్వాలేదు ఇది కూడా మానేసి మొత్తం అక్కడికి వెళ్ళిపోయావు దీనివల్ల పనిగా కాదు దానివల్ల డాక్టర్లు మార్చినట్టే యాక్టర్లు మార్చినట్టే దాన్నే రామదాసు వ్యతిరేకిస్తున్నాడు రాముడు కాబట్టి నువ్వు కృష్ణుడు అర్చించిన నష్టమేం లేదమ్మా దాని గురించి కాదు ఇక్కడ అసలు ప్రధాన దైవాలు ఎవరు ఎవరి మీద చరిత్రడు రామాయణం ఎవరు రాముడు భారతం భాగవతం ఎవరు కృష్ణుడు శివపురాణం పద్దెనిమిది పురాణాల్లో పది పురాణాలు శివుడు గురించి ఉన్నాయి ప్రధాన దైవాలు అందుకే అదొకటి ఉండాలి అందుకే చిల్లర రాళ్ళం ఉంటే చెడిపోవుదురా ఒరే ఒరే అంటారు చిల్లరాళ్ళు అంటే ఏమిటి మన మీద ఒకటి సృష్టించేయడం ఇక్కడ మన అహంకారంతో పైగా నవగ్రహాలకి అంత భయపడాల్సిన పని ఇప్పుడు ప్రతి గుళ్ళో గర్భగుడు కంటే ముందు నవగ్రహాలు కట్టేస్తున్నారు ఇక్కడ ఎందుకంటే కట్టపోతే గుళ్ళోకి రారండి భయం వాస్తవం జరుగుతున్నది ముందు నవగ్రహాలు కట్టేస్తున్నారు అక్కడి నుంచి మళ్ళీ సెంటిమెంట్ ఎలా తయారైంది ముందు వీళ్ళకి దండం పెట్టాలండి వాళ్ళకి గవర్నమెంట్ ఆఫీసా ఏం మాట అది ఎవరికి దండం పెట్టాలో ఓ లెక్క ఉంటుందా గవర్నమెంట్ ఆఫీసా ముందు ఎండి గారిని కలవాలా డిఎం గారిని కలవాలంట ఈ పక్కన ఎక్కడ ఉంటారు నవగ్రహాలు ముందు ఇక్కడ చూస్తాం తర్వాత అక్కడికి అంటే అసలు అయినా ఏమయ్యాడు వెళకంటే హీనుడు ఇంత చేస్తే ఈ నవగ్రహాలన్నీ ఎలా ఉంటాయి సుప్రభాతంలో చెబుతారు వెంకటేశ్వర సుప్రభాతంలో శ్రీ శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం సూర్యుడు ఇందు చంద్రుడు భౌమ కుజుడు అంటే అంగారకుడు బుధ బుధగ్రహం కా వాక్పతి గురుగ్రహం శౌరి శౌరి కావ్య శుక్రగ్రహం శౌరి శనిగ్రహం స్వర్భాను రాహు కేతు కేతు వీళ్ళందరూ వెంకటేశ్వరం గుడి ముందు బడి ఎడుతూ ఉంటారు పొద్దున్న కోపరికాయ మొక్కల కోసం ఇంత భారా ఇంత బారే లేదా మాకు శక్తి లేదు మాకు శక్తి లేదు మాకు వెలిగే శక్తి లేదు మాకు కరిచే శక్తి లేదు మాకు వాయువు గురు వీచే శక్తి లేదంటే భగవంతుడు వెళ్ళకి శక్తి ఇస్తాడు వెళ్ళ పట్టుకుని వాళ్ళ విటమా అది రామదాసు చెబుతున్నది అసలైన దైవాన్ని వదిలేసి మానవాధములు పిచ్చి నమ్మకాలతో నీకేదో శని పట్టింది అనగానే శని ఎవడో పట్టుకున్నాడు అనగానే వాణ్ణి కేతువు పట్టుకుంటే కేతువుని రాఘువు పట్టుకుంటే రాహువుని పక్కింటి వాడు పట్టుకుంటే పక్కింటి వాడిని పూజిస్తూ ఉంటారా ఇక్కడ మన ఆలోచనలు ఇలాగే ఉంటాయి వీడు ఎవడో పట్టుకున్నాడు కదా వీడు కాళ్ళు ఎట్టేసుకుంటాం ఇంతమందికి హెడ్ ఒక ఆయన ఉన్నాడు కదా పెద్ద ఆయన ఆయన పట్టుకోవచ్చు కదా ఆయన వెంటనే ఆజ్ఞాపిస్తాడు కదా వెళ్ళి అసలు ఒక సంస్థ ఏదైనా ఉందండి అందులో ఎండి గారు పెద్ద ఆయన ఉన్నాడు ఆయన మనకు బాగా పరిచయం ఉంటే గుమస్త కడుతూ మనకేం పనంటే నేరుగా ఆయన దగ్గరికి వెళ్తాం ఆయన చెప్తే వీళ్ళు చేయరా ఆ నమ్మకం ఉండాలి ఒక రాష్ట్రానికి ఒక అధిపతి అన్నట్టే ఓ జిల్లాకు అధిపతి అన్నట్టే ఓ దేశానికో అధిపతి అన్నట్టే అనంతకోటి బ్రహ్మాండాలకి అధిపతి రామచంద్రమూర్తి అంతే ఆయన ఆశ్రయించండి అన్ని కష్టాలు తీరతాయని చెప్పి చక్కెరమాని వేము జాలిన ఎట్టుల మనవాధముల్ పెక్కురు భక్త దైవముల వేమరుగుల్చదరు అట్లుగా దయా మృక్కిన నీకు మ్రొక్కవలే మోక్షము సంగిన నీవీవలని తక్కిన మాటలేమిటికి దశరథీ కరుణాపయోనిధ